వద్దు, నన్నేం చెయ్యొద్దు, నీకు దండం పెడతా. ఈ అమావాస్య వరకే నాకు టైం ఉంది, తర్వాత నేనే వెళ్ళిపోతా.
ఇప్పుడే వెళ్ళిపోవాలి. వెళతావా పంపించమంటావా? మాంత్రికుడు.
సరే, నేను వెళ్ళిపోతా.
సార్ సార్ Super sir.
సార్ మీరు సూపర్ సార్.
Super sir.
ప్రతిసారి డోర్ గట్టిగా పడుతుంది.
మన మాంత్రికుడు దెబ్బ లాంటిదిరా.
అది
సార్ మీరు సూపర్ సార్, చెమటలు పట్టించారు సార్, భయపడిపోయింది సార్.
సార్ మీ మొలతాడికి ఎన్ని తాయితలు ఉన్నాయండి సార్?
రేయ్, అదొక పెద్ద రహస్యం,
ఓహో
ఓహో.
మీకు చెప్పకూడదురా.
సార్, ఇక మేము ఇంటికి వెళ్ళిపోవచ్చా సార్? అది కూడా చెప్పలేరా సార్కి? దాన్ని పట్టుకుని పిండి పిప్పు చేసి నరకం టేస్ట్ చూపించి వదిలేస్తారు సార్, అంతేగా సార్?
అవునరా నా నల్ల వంకాయ,
ఓ
దాని సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
ఓకే, ఉంటా సార్. దేవుడా, నువ్వే దేవుడు. రండ్రా.
రే ఆగండ్రా, పవన్ కళ్యాణ్లా మనం కూడా లాస్ట్ పని చేద్దాం రా. నేను చాలా హ్యాపీగా ఉన్నారా. ఒసేయ్ మీ ఇంటి బయటకు వెళ్తున్నామే, దమ్ముంటే ఆపే. నన్ను ఒకవైపే చూసావు, రెండో వైపు మాంత్రికుని చూడే.
రే, దీనికి ఇంకా దోశ తీరినట్లేదురా. మన మాతృ రౌండ్ వేసుకుంటే బాగా సరిపోద్ది దీనికి. దీంతో బాగా తీర్చేస్తాడు మాంత్రికుడు. ఎరా వచ్చిన కదా తీర్చేస్తాడు దీనికి బాగా. అంతే కదా సార్?
రేయ్, నా నిజస్వరూపం చూస్తే చస్తారు. ఇంకా ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా? నేను ముందే చెప్పాను కదా నాకన్నీ తెలుస్తాయని. ఇక నుంచి నేను మీ మాట వినను, మీరే నా మాట వినండి.
సారీ మేడం, మేము తప్పు చేసాం, మాకు బాగా అర్థమైంది, ఇంకోసారి చెయ్యం మేడం.
ఇప్పుడు నీతోనే నాకు రొమాన్స్. పదా.
నాకు కొంచెం రెస్ట్ కావాలి, వీడిని తీసుకెళ్ళండి.
చెప్పాను కదా, ఇక అంతా నా ఇష్టమే. రా.
ఓహో, రెండో వర్షన్ కూడా స్టార్ట్ అయిపోయిందా? సరే పదండి.
ముందు ప్యాంట్ మార్చుకో, తడిసిపోయింది.
తీసేదానికి మార్చుకోవడం ఎందుకు?